హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ నరేష్, ప్రముఖ జియాలజిస్ట్, భూగర్భ జల శాస్త్రవేత్త, నీలం సుమన్ సార్ గారి కంపెనీలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు బొమ్మల రామారం దగ్గర ఈ ఏరియా, ఈ వన్ ఎకరా ల్యాండ్ ఉంది కదా, ఈ ల్యాండ్లో బోర్ వేసుకుందాం అని చెప్పేసి వీళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి తీసుకున్నారంట. సో ఆల్రెడీ ఎంతమంది వేరే జియాలజిస్ట్ ఎవరు వచ్చిపోయారంట. బట్ ఏంటంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేకుండా మా ఇక్కడ మా వీడియోలు చూసి సో మమ్మల్ని ఇక్కడ పిలిపించడం జరిగింది. ఫస్ట్ ఈ ల్యాండ్ మొత్తం అంతా గుట్ట ప్రాంతం, ఈ గుట్ట ఏరియా మొత్తం అన్నీ. సో ఈ గుట్ట ఏరియాలో వీళ్ళు తీసుకున్నారు. సో వాళ్ళకి వాటర్ కావాలి, వాటర్ అయితే ఏమైనా బిజినెస్ లాంటి ఏమైనా డెవలప్మెంట్ చేద్దామని చెప్పి ప్లాన్ తోటి వాళ్ళు ఉన్నారన్నమాట. సో దానికోసం ఇక్కడ మనం మనం పిలిపించడం జరిగింది. ఇక్కడ వాటర్ ఉన్నాయా లేవా తెలుసుకోవాలనుకుంటే మన దగ్గర ఉన్న మిషన్స్ తోటి ఇక్కడ చెక్ చేసి, సో మిషన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అన్నట్టు కాదు, ఇక్కడ ఉన్న జియాలజికల్ కండిషన్ ప్రకారం జియాలజిస్ట్ చదువుకున్న వాళ్ళకి మాత్రం తెలుస్తాయి. మీరు కూడా అనవసరంగా మిషన్ పట్టుకున్నంత మాత్రాన జియాలజిస్ట్ అని నమ్మకుండా ఫస్ట్ వాళ్ళని అడగండి, ఎక్కడ ఎక్కడ చదువుకోరు ఏదని చెప్పేసి అడిగిన తర్వాత దాని తర్వాత మీరు చెక్ చేయించుకుంటే బాగుంటుంది. అనవసరంగా రైతులు మోసపోకుండా సరైన జియాలజిస్ట్ని పిలిపించుకొని మీ ల్యాండ్లో సర్వే చేయించుకోండి. మీరు కూడా మీ ల్యాండ్లో సర్వే చేయించుకోండి. మా నెంబర్ తెలుసు కదా, nine eight double six seven five two five zero seven. Thank you.